Hi friends, Narra sathish yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఇవాటి రోజు లోపల కీర్తి శేషులైన మార్క రాజవ్వ గారి పేరు మీద తింట పేరుంటదా, తాగుత పేరుంటదా? 10 ఏటలు పోతే 10 మంది వచ్చి తిరిగిపోతారు. కానీ రామ రామంటారావు తడ్డము రాదు, భగవంతా నీ దయంటే బండ కూడా అడ్డము రాదు. చనిపోయిన ఆత్మగల్లా రాజవ్వకు సర్గలోకం లోపల చక్కగా నిద్రపట్టన్నని ఈ కథ ఎప్పించే దాతలు మనవలు మనవరాళ్ళు ఈ రామనామ స్మరణ ఏపిస్తున్నారు. కాబట్టి వారి జ్ఞాపకాలతోటి ఈ యొక్క కథ చెప్పిస్తున్నారు. చనిపోయిన ఆ రాజవ్వకు ఆ పోచయ్యకు సర్గలోకం లోపల చక్కగా నిద్రబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల రాజవ్వ. మరి మార్క రాజవ్వ పోచయ్య గారి పేరు మీద మనవలు మనవరాళ్ళ పేర్లు ఒకసారి చదువుతున్నాము. ఈ కథ చెప్పించే దాతలు మనవలు మనవరాళ్ళు బొంగోని శైలజ, అశోకు, మందా మమత, హరికృష్ణ, మరి దేశాని రజిత, శివకుమారు, అగ్గి సునీత, అనిలు, బండి ఐశ్వర్య, మార్క ఇందు, సాయి చరణు, వీళ్ళు మనవలు మనవరాండ్లు. అదే విధంగా బిడ్డలు అల్లుళ్ళు సుదగోని లక్ష్మి, కీర్తిశేషులు రాజమల్లయ్య, మరి బండారి రాజవ్వ, మరి లక్ష్మయ్య కీర్తిశేషులు, మార్క బాలవ్వ కీర్తిశేషులు, బండారిపెల్లి ప్రమీల నరసయ్య, మరి దుంగాల అంజవ్వ సంపతు, మరియు మనవలు మనవడు సంపతు, మనవడు అనిలు, కిరణు, బాలు, వినయ్, అజయ్, శివ, వీళ్ళందరూ కలిసి రామనామస్మరణ ఏపిస్తున్నారు. యూట్యూబ్ లో మా ఒగ్గు కథలు చూసి మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. నా పేరు Narra sathish yadav, అన్న పేరు తిరుపతన్న, అన్న నాగన్న, మా అన్న పేరు కుమరన్న, సదానందం. మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు చెప్తూ చనిపోయిన అమ్మ రాజవ్వకు సరగలోకం లోపల చక్కగా నిద్రబట్టి ఆ మనవలు మనవరాళ్లకు బిడ్డలకు అల్లుళ్లకు కళ్ళల్ల నీడల్ల కనబడిపోని ఆ అమ్మ రాజవ్వ. నువ్వు ఎక్కడెళ్ళిపోతివే అమ్మా? ఓ అమ్మ రాజవ్వ, మార్కవారి ఇళ్ళల్లా నీ పేరు మాసనా.
ఓ అమ్మ రాజవ్వో, నీ మనవలము నీ మనవరాళ్ళము నీ బిడ్డలము నీ అల్లుళ్ళము ఎల్ల నీ పేరు తీస్తున్నావమ్మా, నిన్నది చేస్తున్నాము. తెల్లవారి పొద్దు ఊగే రేపు తెల్లారినాక ఎవరింటికి వాళ్ళు పోతారే అమ్మా. మన ఇల్లు చిన్న పోతుంది, మన వాడ చిన్న పోతుంది, మళ్ళా ఏడాది రాక నీ పేరు తీయరే రాజవ్వ. అమ్మా రాజవ్వ, గంగా ఓ శివలింగా, గంగా ఓ శివలింగ, పొంగుతో నచ్చింది గంగా, పగటీలు కొట్టింది ఎండ, ఎండల్ల బాండల్ల బండి, బండెల్లి పోవంగరా, బండిలో మీ అమ్మ రాజవ్వ వంగరా, మనవలు మనవరాళ్ళు నువ్వు కన్న బిడ్డలేమో, నీ గడ్డ వచ్చినారా, నీ అల్లుళ్ళు అడ్డ వచ్చే, మనవలు మనవరాళ్ళు నీ గడ్డ వచ్చినారా, అయ్యో మాయమ్మ గటేడు పోతన్నవే, మన ఇల్లు గీడున్నది, మన దాగ గీడున్నది, కట్టిన ఇల్లు విడిచి, నువ్వు తిన్న కంచ విడిచి, పడుకున్న మంచ విడిచి, గటేడు పోతన్నవో.
ఎటు పోతున్నా అర్జున్ ఆగవానే.
అయ్యో మనవరాళ్ళు నేను అట్టిగా పోతలేను, ఇక ఇట్టుతోని పోతా ఉన్నా, ఇక అట్టుతోని పోతా ఉన్నా, ఇక ఆడగట్టి బాడగట్టి, ఇక పాడల్ల వండగట్టి, నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా ఇప్పుడు కల్లాల కాడా, ఇక అత్తి కింద తెచ్చినారా, ఇక కాడా, ఇక అత్తి కింద తెచ్చినారా, నా చెవుల్లో పెట్టి, ఇక నా రొట్టెలో పెట్టి, అమ్మాయి పిలిచినారా, ఇక పిలిచినా పిలిచైనా ఆ గంగలే మాయలో. అయ్యో మనవరాళ్ళు నేను పోతా ఉన్నా, నా మనవరాల శైలోజవ్వ, మనవడ అశోకు, ఓ మనవరాల మమతవో, మనవడ హరికృష్ణ, నా మనవరాల రచయిత, మనవడ శివకుమారు, నా మనవరాల సునీతవ్వ, మనవడా నేను, ఓ మనవరాల ఐశ్వర్య, మనవరాల ఇందు, నా మనవడా సాయి చరణు, నేను వెళ్ళిపోతానయ్యా.
అయ్యో బిడ్డలారో, నేను వెళ్ళిపోతున్నా, నా అవ్వ లేదు అని నా బిడ్డలారా, ఏ ఆడపిల్లలకైనా ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలి, బాధ కలిగినాడు బాపు ఉండన్నంటే బిడ్డ. నా బిడ్డ లచ్చవ్వ, నా అల్లుడా రాజమల్లయ్య, ఓ బిడ్డ రాజవ్వో, నా అల్లుడా లక్ష్మయ్య, ఓ బిడ్డ బాలవ్వ, నువ్వైన వల్లనే రత్తన్ననే బిడ్డ. నా బిడ్డ ప్రమీలవ్వ, ఓ అల్లుడా నరసయ్యో, నా బిడ్డ అంజలవ్వ, నా అల్లుడా సంపదు, అయ్యో మనవలారా, నా మనవడా సంపదు, మనవడా సంపదు, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. నా మనవడా నీలు, నా మనవడా కిరణు, నా మనవడా బాలు, నా మనవడా వీరేయి, మనవడా జేయి, ఓ మనవడా శివ, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక మా అమ్మ లేదు అని మీరు నాతో వదులుకుంది మార్గవారి ఇక నా పేరు మాసినారా, నేనెళ్ళిపోతా ఉన్నా. అయ్యో మనవరాలో, అయ్యో మనవరాలో, మీరు పుట్టిన నాడు నేను సంపూర పడ్డ బిడ్డ, ఇక నా బిడ్డ పిల్లలాని ఇక మిమ్మల్ని ఎత్తుకున్నా, ఇక మీ ఏలు పట్టుకొని నేను ఎంపాడు నింపినాను, ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా. ఆతనైనా ఇక నా కళ్ళ దొరికినానా, నేను వెళ్ళిపోతా ఉన్నా. కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల మార్కరాజమ్మకు సరగలోకం లోపల చక్కగా నిద్రపట్టి ఆ అమ్మ రాజమ్మ పేరు మీద, తాత పోచయ్య పేరు మీద మనవరు మనవరాళ్ళు బిడ్డలు అల్లుళ్ళ ఈ రామనామ స్మరణ చేపించినందుకు శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒప్పుల దీవెనలు వర్తిల్లి, భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి.